అందరికీ నమస్కారం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణానికి అతి సమీపంలో ఉన్న బెల్కటూరు గ్రామానికి చెందిన దళిత ఉన్నత విద్యావంతుడు, ఎంబీఏ చదువుకున్నటువంటి వినయ్ కుమార్ తాను వివాహం చేసుకొని ఊరేగింపు ద్వారా వెళ్తున్న సందర్భంలో మీరు సౌండ్ సిస్టమ్ చాలా సౌండ్ బాగా పెంచారు అనే పేరు మీద ఆ గ్రామానికి సంబంధించిన పెత్తందారుల యువకులు నలుగురు ఒకేసారి సౌండ్ సిస్టమ్ నడుపుతున్నటువంటి యువకుడి పైన నానా బూతులు, అదనా మాదిగోడివి, ఇక్కడ ఊర్లో బరాస్ చేసుకోవటమే తప్పంటే ఇంకా ఇంకా ఎక్కువ సౌండ్ పెంచుతావా, ఎందుకు పెంచావు ఇట్లా అనేటువంటి పద్ధతులలో దౌర్జన్యం చేస్తున్నప్పుడు ఆ యువకుడు ఉన్నటువంటి దళిత యువకుడు ఉన్నటువంటి వినయ్ కుమార్ ఏమిటన్నా నా బరాస్ జరుగుతుంటే మీరు అడ్డుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి అంటే ఆ వినయ్ కుమార్ను కూడా కులం పేరుతో దూషించటం, దౌర్జన్యానికి పాల్పడటం, మొత్తం అందరి మీద దౌర్జన్యానికి పాల్పడేటువంటి చర్యకు ఒడిగట్టడం అనేటువంటిది జరిగింది. ఈ చర్య అనేటువంటిది ఈ హైదరాబాద్ మహానగరానికి 100 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ఈ ఘటనను ఎలా చూడాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు ఎంబీఏ చదివినటువంటి వినయ్ కుమారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కానీ డిఎస్పీ గారు వాళ్ళు అరెస్ట్ చేయడానికి కొంత సమయం పట్టింది. తక్షణమే అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని చెప్పేసి KVPS, సిఐటి ఇట్లాంటి ప్రజా సంఘాలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తూ ఉంటే ప్రజా సంఘాల నాయకులపైనే అక్రమ కేసులు పెట్టడం అనేటువంటిది జరిగింది. అక్కడ పెత్తందారులు దౌర్జన్యానికి పాల్పడ్డ నలుగురిని లేటుగా అరెస్ట్ చేయటం, ఇప్పటి వరకు రిమాండ్ చేయకపోవటం, న్యాయం కోసం పోరాడినటువంటి వ్యక్తులను మాత్రం పైన అక్రమ కేసులు పెట్టడం, ఇది ఎంతటి దాష్టికమైనటువంటి చర్యకు ఆ తాండూరు డిఎస్పీ గారు ఒడిగడుతున్నాడు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. వాస్తవంగా అది జిల్లా ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా, ఈరోజు మన స్పీకర్గా ఉన్నటువంటి గడ్డం ప్రసాద్ గారి సొంత జిల్లా. ఈ ప్రాంతంలో ఒక స్పీకర్గా ఉన్నటువంటి ప్రాంతంలో ఈ ఘటన జరిగితే ఎందుకు స్పందించట్లేరు? ఈరోజు ప్రజాపాలన అని చెప్పేసి అంటున్నప్పుడు సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నామంటే దళితులకు మంత్రి పదవులు ఇచ్చి దళితులపైన దౌర్జన్యాలు చేయటం అంటే ఇది ఏ రకమైనటువంటి సామాజిక న్యాయం? మీరు మంత్రి పదవులు ఇవ్వడం ద్వారా దళితులకు జరిగేటువంటి మేలు ఏంటో మీరు చాటి చెప్పుకోవాలి. కానీ ఈరోజు దళితులపైన దౌర్జన్యం చేసినటువంటి పెత్తందారుల పట్ల ఉపేక్షించటం, మీరు కనీసం పరామర్శించకపోవటం, స్పీకర్ గారు ఆ దళిత యువకుల్ని పరామర్శించలేదు, అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పరామర్శించలేదు, కానీ డిఎస్పీ మాత్రం ఏకోన్ముఖంగా ఈరోజు పెత్తందారులకు అండగా నిలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే దళిత యువకుల పైన పెట్టినటువంటి అక్రమ కేసులు తక్షణమే ఎత్తివేయాలని చెప్పేసి కోరుతున్నాను. 78 ఏళ్ల స్వాతంత్రం తర్వాత కూడా దళితుడు బరాస్ చేసుకునేటువంటి హక్కు లేదా దళితుడికి? ఎంతటి అన్యాయం! ఈరోజు చాలా మంది ఇంకా కులం ఎక్కడుంది, కులవివక్ష ఉందా అని చెప్పేసి బయట ప్రశ్నిస్తున్నారు. ఇదేంటో చూడండి అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఈరోజు తాండూరు దగ్గర ఉన్నటువంటి బెల్కటూరుకు రండి, కులవివక్ష అంటరానితనం ఎలా ఉంది, గుడిలోకి రానివ్వట్లేదు, గుడిలో పెళ్లి చేసుకుంటే బరాస్ చేసుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి అంశాలన్నీ కూడా పున్నయ్య కమిషన్ సిఫారసులో ఉన్నాయి. SC ST Atrocity Prevention Act వచ్చింది. ఇన్ని రకాల చట్టాలు, హక్కులు వచ్చినప్పటికి కూడా ఈరోజు ఇంకా కులవివక్ష, అంటరానితనం, దౌర్జన్యాలు పెట్టరేగిపోతున్నాయి. అందుకనే తక్షణమే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన సొంత జిల్లాలో జరిగిన ఈ అమానుష్యమైనటువంటి సంఘటన పైన తక్షణమే జోక్యం చేసుకోవాలి. గడ్డం ప్రసాద్ గారు ఎవరైతే స్పీకర్ ఉన్నాడో తన ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ వివక్ష పైన తక్షణమే జోక్యం చేసుకోవాలని చెప్పి, ఇలాంటి ఘటనలు రాష్ట్రంలో జరగకుండా చూడాలని చెప్పేసి, అక్రమ కేసులు ఎవరైతే ప్రజా సంఘాల నాయకుల పైన పెట్టారో తక్షణమే వాటన్నిటిని ఉపసంహరించుకోవాలని కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS Telangana రాష్ట్ర కమిటీ డిమాండ్ చేస్తున్నది.